ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. టెట్కి సంబంధించిన రిజల్ట్ రేపు వస్తుందా రాదా అనేది ఒకసారి ఆలోచిద్దాం. అదేవిధంగా సర్కార్ బరుల బడులకు కార్పొరేట్ హంగులని, అట్లనే తెలుగు వర్సిటీ ఎంట్రన్స్ టెస్ట్ ఉంది, దానికి సంబంధించి పాలిసెట్కి సంబంధించిన విషయాలు కూడా ఈ వీడియోలో మాట్లాడదాం. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు టెలిగ్రామ్ ఛానల్ ఉంది, అందులో కూడా జాయిన్ కాండి. డిస్క్రిప్షన్లో దానికి సంబంధించిన లింక్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇరవై రెండున టెట్ ఫలితాలు, సన్నాహాలు చేస్తున్న పాఠశాల విద్యాశాఖ. టెట్కు సంబంధించి మనకు జూన్ పద్దెనిమిది నుంచి ముప్పై వరకు సిబిటి మోడ్లో తొమ్మిది రోజుల పాటు పదహారు సెషన్ల ఎగ్జామ్ నడిచింది. పేపర్ వన్కు అరవై మూడు వేల రెండు వందల అరవై ఒకటి మంది అప్లై చేసి నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది ఎగ్జామ్ రాశారు. పేపర్ టూకు సంబంధించి నలభై ఏడు వేల రెండు వందల ఇరవై నాలుగు మంది పేపర్ వన్కు, పేపర్ టూకు నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది సైన్స్ అండ్ సైన్స్కి సంబంధించిన ఎగ్జామ్ రాశారు. సోషల్కి సంబంధించి నలభై ఒక వెయ్యి రెండు వందల ఏడు మంది ఎగ్జామ్ రాశారు. దీనికి సంబంధించిన రిజల్ట్ రేపు ఇచ్చే అవకాశం ఉంది. అఫీషియల్గా నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు టైం షెడ్యూల్లో మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజు రిజల్ట్ ఇస్తారని. అదేవిధంగా రిజల్ట్ రావాలని కోరుకుంటున్నాం. ఏ విధమైన టెక్నికల్ సమస్యలు లేకపోతే ఖచ్చితంగా రేపే రిజల్ట్ వస్తుంది. ఎనీ టెక్నికల్ సమస్యలు వస్తే మాత్రం కొంచెం డిలే అయ్యే అవకాశం ఉంది. మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ రేపే రిజల్ట్ వస్తుంది. సర్కారు బడులకు కార్పొరేట్ హంగులు, సిఎస్ఆర్ నిధుల వినియోగంపై విద్యాశాఖ దృష్టి. పైలట్ ప్రాజెక్టుగా కొడంగల్ నియోజకవర్గం, ప్రధానంగా డిజిటల్ తరగతులు, సైన్స్ ల్యాబ్ల అభివృద్ధి. కార్పొరేట్ సామాజిక బాధ్యత నిధులను వినియోగించుకొని ప్రభుత్వ పాఠశాలలో ఆధునిక వసతులు కల్పించాలని విద్యాశాఖ భావిస్తుంది. ఇందులో ముఖ్యంగా కంప్యూటర్ ల్యాబులు, సైన్స్ ల్యాబులు, డిజిటల్ తరగతుల గదులు, ఈ నిధులను వినియోగించుకోవాలని యోచిస్తుంది. వికారాబాద్ జిల్లాలోని కొడంగల్ నియోజకవర్గం పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసుకోవాలని ప్రాథమికంగా నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఈ నియోజకవర్గంలో దాదాపు రెండు వందల పాఠశాలలు ఉన్నాయి. ఇప్పటికీ వసతులు అంతంతే. రాష్ట్రంలో పాఠశాల విద్యాశాఖ పరిధిలో ఇరవై ఆరు వేల నూట ఆరు ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. ఇటీవల విడుదల చేసిన ఏకీకృత జిల్లా విద్యా సమాచారం ప్రకారం యాభై ఐదు పాఠశాలల్లో ఈ కంప్యూటర్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ లేదు. ప్రజాప్రతినిధులు చొరవ తీసుకుంటే తొలుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ నియోజకవర్గం కొడంగల్ని ప్రయోగాత్మకంగా ఎంచుకోవాలని విద్యాశాఖ ప్రాథమికంగా నిర్ణయించింది. త్వరగా కార్యాచరణ ప్రణాళికలు రూపొందించే యోచనలో ఉంది. ఇతర జిల్లాల్లో మంత్రులు, ప్రజాప్రతినిధులు ముందుకొచ్చి చొరవ తీసుకుంటే ఆ నియోజకవర్గాలు కూడా పరిగణలోకి తీసుకుంటారు. నల్గొండ, మునుగోడు నియోజకవర్గాల్లోని పాఠశాలలు సిఎస్ఆర్ నిధులతో అభివృద్ధి చేసేందుకు మంత్రి కోమటిరెడ్డి ముందుకు వచ్చారు. ఇప్పటికే అనేక సంస్థలు విద్యారంగానికి సిఎస్ఆర్ నిధులను వినియోగిస్తున్నామని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ నవీన్ నికోలస్ తెలిపారు. సైన్స్ ల్యాబులు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ స్కూళ్ళలో సైన్స్ ల్యాబులు లేవు. ట్వంటీ సిక్స్ పర్సెంట్ స్కూళ్ళలో డిజిటల్ బోర్డులు ఉన్నాయి. బాలికలకు శౌచాలయాలు లేని పాఠశాలలు రెండు వేల వరకు ఉన్నాయి. ఎనభై తొమ్మిది శాతం ప్రభుత్వ బడుల్లోనే వాడుకోవాలని వీలున్న శౌచాలయాలు ఉన్నాయి. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలో సదుపాయాలు ఇక్కడ చూస్తే గ్రంథాలయాలు ఎయిటీ నైన్ పర్సెంట్ రాష్ట్రాల్లో ఉన్నాయి. కంప్యూటర్లు యాభై ఏడు పాయింట్ రెండు సున్నా, ఇంటర్నెట్ యాభై మూడు పాయింట్ తొమ్మిది సున్నా జాతీయంగా, ఇది రాష్ట్రీయంగా ఇచ్చారు చూడండి. సైన్స్ ల్యాబ్లు యాభై ఐదు పాయింట్ తొమ్మిది సున్నా, అటల్ టింకరింగ్ ల్యాబ్లు ten point nine zero, three point five zero, digital బోర్డులు twenty four point four zero, twenty six point four zero, digital లైబ్రరీలు సెవెన్ పాయింట్ ఫైవ్ జీరో జాతీయ సగటు చూస్తే రాష్ట్రీయ సగటు త్రీ పాయింట్ వన్ జీరో ఈ విధంగా అయితే ఉంది. నెక్స్ట్ యాభై ప్రైవేట్ డిగ్రీ కాలేజీల మూసివేత. అరవై మూడు కాలేజీల్లో ఒక్క అడ్మిషన్ కాని వైనం. తొమ్మిది వందల యాభై ఏడు డిగ్రీ కాలేజీల్లో లక్ష నలభై ఒక వెయ్యి ఐదు వందల తొంభై అడ్మిషన్లు. ఈ అరవై మూడు కాలేజీలలో జీరో ఎన్రోల్మెంట్ అయింది. అందులో ఫిఫ్టీ కాలేజెస్ను మూసివేతకు రంగం సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో తెలుగు వర్సిటీ ఎంట్రన్స్ ఎగ్జామ్లు. రాష్ట్రంలో ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను సురవరం ప్రతాపరెడ్డి తెలుగు యూనివర్సిటీలో ప్రవేశాల కోసం ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిలో ఎంట్రన్స్ ఉంటుంది. B F A, M P A dance, M P A folks arts తదితర కోర్సుల ప్రవేశాలకు ఇరవై ఎనిమిది ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు. M A history cultural and tourism course exam పదకొండు నుంచి పన్నెండున్నర గంటల వరకు ఉంటుంది. ఇరవై తొమ్మిదిన ఎంఏ తెలుగు పరీక్ష ఉదయం పదింటి నుంచి పన్నెండున్నర గంటల వరకు, ఎంఎఫ్ఏ కోర్సు పదకొండింటి నుంచి పన్నెండు గంటల వరకు, ఎంఏ కమ్యూనికేషన్ అండ్ టెక్నాలజీ రెండు గంటల నుంచి మూడున్నర గంటల వరకు ఉంటుంది. ఈ నెల ఇరవై రెండున వెబ్సైట్ నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇరవై మూడు నుంచి పాలిసెట్ ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ ఈ నెల ఇరవై మూడు నుంచి ప్రారంభం కానుంది. ఈ మేరకు రివైజ్డ్ షెడ్యూల్ను అధికారులు తాజాగా విడుదల చేశారు. ఈ నెల ఇరవై మూడున ఆన్లైన్ రిజిస్ట్రేషన్, సర్టిఫికేట్ల వెరిఫికేషన్, స్లాట్ బుకింగ్ చేసుకోవాలి. ఇరవై నాలుగున సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఇరవై నాలుగు, ఇరవై ఐదు వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవాలి. ఇరవై ఎనిమిది సీట్ అలాట్మెంట్ ప్రక్రియ ఉంటుంది. సీట్లు వచ్చిన విద్యార్థులు ఇరవై తొమ్మిది వరకు ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్ట్ చేయాలి. ముప్పైన కాలేజీలో రిపోర్ట్ చేయాలి. ఈ నెల ముప్పై ఒకటి నుంచి క్లాసులు ప్రారంభమవుతాయి. ఆగస్టు ఐదున స్పాట్ అడ్మిషన్లకు సంబంధించిన గైడ్ లైన్స్ ప్రకటిస్తారు. ఇది ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. Thank you.